తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. చాలామంది మనం చెప్పబోయేటువంటి ఈ రాశి ఫలాల గురించి తెలుసుకునే ముందు ఈ ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని శ్రద్ధగా గమనించలేకపోతున్నారు. కొంత అయోమయంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ కామెంట్స్ రూపం ద్వారా చూస్తున్నట్లయితే. కాబట్టి సుస్పష్టముగా చెప్పదలుచుకున్నటువంటిది ఏంటి అని అంటే, మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. 3 ఆగస్టు నుంచి 15 ఆగస్టు వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి నుంచి రెండవ స్థానంలోనే రాహు యొక్క సంచారము, ఇది కాస్త మానసికమైనటువంటి చికాకును కలిగించేటువంటిది. దీనికి తోపాటుగా ఏలిన నాటి శని దోష ప్రభావం నుంచి బయటపడ్డామని ఆనందించే క్షణంలోనే జూలై 13 నుంచి శని వక్రీకరించున్నటువంటి కారణం చేత మళ్ళీ కుటుంబ శని దోష ప్రయత్నం అనగా ఏలినాటి శని దోష ప్రభావాన్ని కూడా ఈ యొక్క కొంత శాతము ఈ మకర రాశిలో జన్మించినటువంటి వారు గురవుతారని చెప్పవచ్చు. అలాగే గురువు అనుకూలంగా లేకపోవడం అనగా షష్టమ స్థాన స్థితి ప్రభావం చేత కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు. ధనపరంగా సమస్యలు, లోన్లు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి, అలాగే ప్రతి పనులలో అనగా ఆటంకాల్ని ఎదుర్కొనే అవకాశాలు గోచరమవుతుందని చెప్పవచ్చు. శుక్రగ్రహ సంచారం కూడా అనుకూలముగా లేని కారణం, ఈ కారణం చేత ఏమవుతుంది, కొంత వివాదాలు సమస్యలతో ఎదుర్కొంటారు. స్త్రీలతో ముఖ్యంగా ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆడంబరాలకి పోయి ఎక్కువగా ఖర్చులు చేయాల్సినటువంటి పరిస్థితి. మీరు కొనే ప్రతి వస్తువు కూడాను అధిక ధరకి కొని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇక రవి యొక్క సంచార ప్రభావము ఉండడం, కొంత చికాకులతో కూడుకున్నటువంటి ఉద్యోగ వృత్తి వ్యాపార జీవితం, అంతే తప్ప ఇబ్బందికర పరిస్థితులు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి రవి సంచార ప్రభావంలో చెప్పవచ్చు. అయితే ఇక బుధుడు కూడా ప్రధానంగా గమనించుకున్నట్లయితే స్థితి చేత దోషకరుడైనప్పటికీ కూడా వక్రీకరించున్నటువంటి కారణం చేత బుధుడు విశేషముగా యోగిస్తున్నాడు. అనూహ్యముగా మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే అది మీకు కొంత లాభాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి సాధారణంగా తీసుకున్న నిర్ణయమే మీకు గొప్ప యోగాన్ని కలగజేసే అవకాశం బుధ గ్రహము వక్రీకరించినటువంటి కారణం చేత గోచరమవుతుంది. ఇతరుల వల్ల మీకు లాభాన్ని బుధగ్రహము తెచ్చిపెడుతుంది. ఇక కేతువు అష్టమ స్థానంలో ఉండడం, ఇది ప్రధానంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు, శిరో సంబంధమైనటువంటి అనారోగ్యములతో బాధపడాల్సినటువంటి పరిస్థితి, ఏ పని యందు కూడాను నిర్ణయానికి రాలేకపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక నవమ స్థానంలో కుజుని యొక్క సంచార ప్రభావం, ఇది కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కోర్టు సంబంధమైన విషయాల్లో కొంత అపజయం జరిగే అవకాశము, లేదా ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి వాగ్వివాదాలు కుటుంబ సభ్యుల మధ్య జరుగుతాయని చెప్పవచ్చు. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే చాలా మటుకు శుభ ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. అయితే ప్రధానంగా ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని గౌరవించి మీకు అర్ఘపాద్యములు ఇచ్చినటువంటి వాళ్ళే మిమ్మల్ని తూలనాడుతారు. కుటుంబంలో మీ యొక్క మాటకి విలువ ఉండకపోవడము అనేటువంటిది జరుగుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారు. కావున తగ్గి ఉండడం అనేటువంటిది ప్రయత్నం చేయండి. ఎందుకనంటే సమయం సందర్భం అనుకూలంగా లేనప్పుడు కొన్ని సమస్యలు తప్పవు. కాబట్టి గత వైభవాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడడం కంటే సమస్యలు మంచిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సమస్య పరిష్కారం కోసం తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. అలాగే ధనాన్ని ఎవరికి కూడాను ఎవరికి అప్పుగా ఇవ్వకండి. అన్ని విధాలుగా జాగ్రత్తలు పాటించేటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి గర్భధారణ జరిగినటువంటి మహిళలు వైద్యుల యొక్క సలహాలు సూచనలు పాటించాల్సినటువంటి పరిస్థితి. సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులు కొంతకాలం వేచి చూడక తప్పదు. మంచి కాలం ముందుంది. తద్వారా వంశాన్ని ఉద్ధరించే సంతానం కలుగుతుందని చెప్పవచ్చు. వివాహం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు మంచి సమయం కోసం ఎదురు చూడాలి. వివాహం సంబంధించి యువతి యువకులకి ఇది అనుకూలమైన సమయము కాదు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అలాగే నిరుద్యోగస్తులకి కొంత ఆశాభంగము తప్పదు. కావున ఏది ఏమైనప్పటికీ కూడాను అన్ని విధాలుగా చూసుకుంటే ఏతావాత ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి 3 నుంచి 15 ఆగస్టు వరకు సాధారణమైనటువంటి ఫలితాలే గోచరమవుతున్నాయి. దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశముతో శ్రావణ లక్ష్మీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతము కలిసినటువంటి అద్భుతమైనటువంటి యోగ కాలము ఆగస్టు 8 సాయంకాలం నిశి సమయంలో అనగా 9 గంటలకి మీ జాతకరీత్యా కలుగు విద్య, దాంపత్య, వివాహ, ఆర్థికపరమైన, వ్యాపారపరమైన, అనారోగ్యపరమైనటువంటి సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి సర్వదోష నివారణ పూజలు, హోమాలతో పాటుగా దశమహావిద్యలలో చివరిదైనటువంటి కమలాత్మికా హోమము, లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమము మరియు షోడశ లక్ష్ముల యొక్క హోమాది కార్యక్రమాలు అనేటువంటివి ఈ యొక్క వరలక్ష్మి వ్రతము జరుపుకునే ప్రతి మహిళ కోసమై చేయించేటువంటి కార్యక్రమం. తద్వారా లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కేవలం 41 మందికి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క 8వ తారీఖు రోజున అనగా 6వ తారీఖు 6 గంటల లోపల 8వ తారీఖు రోజున మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి పూజించినటువంటి తామరమాల అందివ్వడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఆదాయము, ఖర్చు, మంచి చెడు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 3, 4, 5 తేదీలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి లాభదాయకమైనటువంటి పరిస్థితి సంపూర్ణంగా అధికంగా చక్కగా స్థితి ఉంటుంది. ఖర్చుకు మించిన ఆదాయాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. సంతోషముగా పాజిటివ్తో ఉంటారు. ఇక 6, 7 తారీఖుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఖర్చుకు మించిన ఆదాయాలు ఉంటాయి. వృధా కాలయాపన జరుగుతుంది. సమయానికి నిద్ర పట్టకపోవడము, భోజనం సరిగ్గా చేయలేకపోవడం, ఇలా ప్రతిదీ కూడాను సమస్యగా మారుతుందని చెప్పవచ్చు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. 8, 9 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతృప్తితో జీవిస్తారని చెప్పవచ్చు. ఇక 10, 11, 12 తేదీలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి. ప్రశాంతత లేని జీవితాన్ని, ఉద్రేకంతో కూడుకున్నటువంటి లైఫ్ని మీరు చవి చూడక తప్పదు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 13, 14 తేదీల్లో ప్రశాంతత లేకపోయినప్పటికీ అనుకున్నటువంటి పనులలో విజయాన్ని పొందుతారు. రాని బాకీలు వసూలు అవుతాయి. ధన ప్రవాహం బాగుంటుంది. సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులన్నీ కూడాను ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. 15వ తారీఖు రోజున తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే 6, 7, 10, 11, 12 తేదీల్లో, 15 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి దైవానుగ్రహం తప్పనిసరి కాబట్టి ఇట్టి దైవానుగ్రహం కోసం ఆగస్టు 8వ తారీఖు రోజున జరిగేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో సాయంత్రం 6 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.